న్యూస్ పోర్టల్స్ని కొంతమంది జర్నలిస్టులని బ్లాక్ చేస్తూ ఈ ట్విట్టరు ఇన్స్టాగ్రాము యూట్యూబు ఇటువంటి వాటిల్లో వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేసే అవకాశం లేకుండా బ్లాక్ చేసింది కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ఉండే మక్తూబ్ న్యూస్ అని చెప్పేసి ఒక ముఖ్యమైన న్యూస్ పోర్టలు దాన్ని బ్లాక్ చేసింది అలాగే అనురాధ భాషణ్ అని చెప్పేసి ఆమె జర్నలిస్టు ఆమె పోడ్కాస్ట్లు అది చేస్తుంటుంది వాటిని బ్లాక్ చేశారు అలాగే అర్పిత శర్మ అని చెప్పేసి ఆమె పొలిటికల్ కామెంటేటరు ఆమె యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటారు వారిని బ్లాక్ చేశారు వీటన్నిటికైనా మించి దేశంలోనే ఒక ప్రసిద్ధిగాంచిన అలాగే నిజాయితీగా స్పష్టంగా అభిప్రాయాలు చెప్పే న్యూస్ పోర్టల్గా ప్రసిద్ధి చెందిన వైర్ దీన్ని కూడా బ్లాక్ చేశారు ఈ రకంగా పత్రికా స్వాతంత్రాన్ని హాని చేసే పద్ధతిలో మన రాజ్యాంగం కల్పించిన ఈ స్వాతంత్రాన్ని హాని చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవ వ్యవహరించడం గర్హనీయమైంది మనం అందరం ఖండించాల్సి ఉంది మనం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పి చెప్పుకుంటాం సగర్వంగా మిగతా దేశాలకు ఆదర్శం అని చెప్పి చెప్పుకుంటాం మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా అంతర్జాతీయంగా అనేక సందర్భాల్లో దీని గురించి ప్రశంస చేసుకున్నారు మరి అటువంటి దేశంలో ఈ రకంగా పత్రికా స్వేచ్ఛని అభిప్రాయం వ్యక్తం చేసే స్వేచ్ఛని హరించడం అని చెప్పేసి అభ్యంతరకరం వీటన్నిటి మీద ఏదైతే బ్లాక్ చేశారో వాటన్నిటినీ మళ్ళీ స్వేచ్ఛగా పనిచేసేదానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు స్వేచ్ఛగా డిస్ఇన్ఫర్మేషన్ చేసే వాటిని అనేక వాటిని అనుమతిస్తున్నారు అబద్ధ ప్రచారాలు చేసే వాళ్ళని అనుమతిస్తున్నారు అలాగే ప్రజల మధ్య వైషమ్యాలు చేసే పద్ధతిలో ప్రకటనలు చేసే వాళ్ళని మాట్లాడే వాళ్ళని అటువంటి వ్యాఖ్యానాలు చేసేవాళ్ళని ఇటు పేపర్లలోనూ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ ఆ రకంగా జరుగుతూ ఉన్నా దాన్ని అనుమతిస్తున్నారు కానీ స్వతంత్రంగా కొన్ని అభిప్రాయాలను వ్యక్తం చేసే జర్నలిస్టులని పోర్టల్స్ని రకంగా నిషేధించడం కొన్ని విషయాలు ప్రభుత్వానికి నచ్చకపోవచ్చు కానీ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి నచ్చినయే చెప్పేవాళ్ళు ఉంటే అది ప్రజాస్వామ్యం అనిపించుకోవద్దు అందుకనే ఈ అంశంలో ప్రభుత్వం మన రాజ్యాంగానికి బద్దు బద్దులై వ్యవహరించాలని చెప్పేసి ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం ఈ ఎవరినైతే బ్లాక్ చేశారో వారి వారికి మేము సిపిఎంగా పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం వారు ఏ రూపంలో దీనిని ఎదుర్కోవడానికి సిద్ధమైన వారికి పూర్తి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నాం ఇక రెండవ విషయం ఈరోజు దేశంలో చాలా ఉద్రిక్తమైన పరిస్థితి ఉద్విగ్నమైన పరిస్థితి ఉన్నది గతంలో పహల్గాంలో ఇరవై ఆరు మంది టూరిస్టులని అమాయక ప్రజల్ని ఉగ్రవాదులు పట్టన పెట్టుకున్నారు దానికి దేశమంతా ఆగ్రహం వ్యక్తం చేసింది ఆగ్రహం వ్యక్తం చేయడం కాదు చాలా సమైక్యతతోటి ఉగ్రవాదులు మతోన్మాదాన్ని రచ్చగొట్టాలి మతవైషమ్యాలు సృష్టించాలని ఒక కుట్రపూరిత బుద్ధితోటి ఆ ఉగ్రవాదులు వ్యవహరించినా దేశం ఈ విపత్తులో చాలా సమైక్యంగా ఐక్యంగా కులం మతం ప్రాంతం వీటన్నిటితోటి నిమిత్తం లేకుండా ఐక్యత ప్రదర్శించింది ఉగ్రవాదుల్ని వెంటాడి మనం పట్టుకొని శిక్షించాలని చెప్పేసి కోరుతుంది ప్రభుత్వం ఆ రకమైన ప్రయత్నాలు కొనసాగించాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం అయితే ఇప్పటివరకు ఆ ఘాతుక చర్యలకి తల్ పాల్పడిన వాళ్ళు మనకి దొరకలేదు వారు పాకిస్తాన్లో తలదోచుకుని ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది ఈ విషయాన్ని మనం ఆధారాలతో సహా మనం రుజువు చేయాలి అంతర్జాతీయ సమాజం పాకిస్తాన్ మీద ఒత్తిడి చేసి వచ్చేదానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి అటువంటి ప్రయత్నాలు తగినంతగా ప్రభుత్వం వైపు నుంచి ఉండడం లేదు అని అనిపిస్తుంది ఎందుకంటే అంతర్జాతీయంగా అన్ని దేశాలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు వద్దు సడలించుకోండి అని చెప్పేసి మన దేశ ప్ర మన ప్రభుత్వానికి పాకిస్తాన్ ప్రభుత్వానికి చెప్తున్న సందర్భంలో ఆ అంతర్జాతీయ సమావేశానికి మనం ఒక ప్రశ్న వేసి మీరందరూ అటువంటి శాంతిగా ఉండండి అని చెప్తున్నారు శాంతిగా ఉండడానికి ఒక మార్గం ఈ ఉగ్రవాదుల్ని పట్టించడం పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసి వారిని విచారణగా ఎదుర్కొనేట్టుగా చేయడం అని చెప్పేసి అది ఒక ముఖ్యమైన అంతర్జాతీయ బాధ్యత ఆ రకంగా మనం డిప్లొమాటిక్గా అలాగే అంతర్జాతీయ వేదికలను కూడా ఉపయోగించుకొని అంతర్జాతీయ సమాజం మీద మనం ఒత్తిడి తీసుకొచ్చి పాకిస్తాన్ ఆ రకంగా ఉగ్రవాదులను అప్పి అప్పగించేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం ప్రభుత్వం ఆ వైపుకి తన దృష్టి మళ్లించాలి ఇప్పుడు ఆ వైపుకి దృష్టి మళ్లించలేదని చెప్పేసి మేము భావిస్తున్నాం ఈ మూడు అంశం రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు జరుగుతున్నాయి మన దేశం వైపు నుంచి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ స్థాయికి తీవ్ర స్థాయికి పోకుండా చూసుకోవాల్సిన అగత్యం ఉందని మేము భావిస్తున్నాం అది మన దేశానికి కూడా ఉపయోగం అంతర్జాతీయ సమాజంలో మన గౌరవాన్ని పెంచుంది అదే సందర్భంలో మన యొక్క సరిహద్దును అతిక్రమించి దురాక్రమణ చేసేదానికి ఏ ప్రయత్నం చేసినా దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఎదుర్కొనేదానికి అందరం మత్తిస్తాం కానీ ఈ ఈ యుద్ధం ఎటువైపు నుంచి ఎస్కలేట్ అయి పెద్దదైనా కానీ అది ప్రపంచానికే కాదు మన దేశానికి కూడా హానికరమైంది మన వైపు నుంచి అటువంటి శాంతి ప్రయత్నాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం అయితే ప్రభుత్వం కూడా మేము ఉగ్రవాద స్థావరాల మీదను మాత్రమే మేము దాడి చేశాం మేము దీన్ని ఎస్కలేట్ చేయాలని చెప్పేసి ఉద్దేశం లేదని చెప్పి చెప్పారు కాబట్టి వారి మాటను మనం సేకరిద్దాం కానీ అటువంటి ప్రయత్నాలు మన వైపు నుంచి జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సిపిఎం ఎప్పుడు యుద్ధానికి వ్యతిరేకం అయితే యుద్ధానికి వ్యతిరేకం అంటే అన్యాయంగా అక్రమంగా ఎవరో ఇంకో దేశం మీదనో ఇంకో ప్రజల మీదనో దాడి చేసి చేస్తుంటే దాన్ని కళ్ళర్పు చూసు చూడమని చెప్పేసి కాదు కానీ యుద్ధం ఏదో గొప్ప విషయమైనట్టు దాని ద్వారా ఏదో సాధిద్దామని చెప్పేసి అనుకొని ఆ రకంగా ఎవరు భావించినా దానితోటి మేము ఏకీకం ఎందుకంటే భారతదేశంలోనే మన దేశంలోనే కొంతమంది ఈ దాని దాని ప్రయోజనంతో నిమిత్తం లేకుండా అటువంటి యుద్ధం చాలా అభి మనం కోరుకోదగింది అని చెప్పేసి పత్రలో మాట్లాడుతున్నారు ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి కూడా యుద్ధం పనికిరాదు గతంలో ఉగ్రవాద చర్యలు జరిగినాయి అటువంటి ఉగ్రవాదుల మీద మనం దాడులు చేయడానికి అటువంటి స్థావరాలను చెదరగొట్టడానికి గతంలో కూడా బాలకోటు అలాగే ఇటువంటి సందర్భాలు జరిగినాయి కానీ ఉగ్రవాదం అందుకని ఉగ్రవాదం అది ఒక దాన్ని హరించాలంటే ప్రజల ఐక్యత అంతర్జాతీయ సమాజం ఒత్తిడి ఆ చర్యల మీద ఏ ఆ చర్యలను చేసేవారిని ఏ దేశం సమర్థిస్తుందో ఆ దేశాన్ని మొత్తం అంతర్జాతీయ సమాజంలో వంటరి చేయడం ఇటువంటి ఒక సుదీర్ఘకాలమైన ప్రయత్నాలు చేయాలి ఆ ప్రయత్నాలు చేస్తూ అప్పుడు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం మార్గం అని చెప్పేసి మేము భావిస్తున్నాం అందుకనే ఇప్పుడు ఈ ఉద్రిక్తతలకి మనం కారణం కాకుండా పాకిస్తాన ఉగ్రిక్త ఉద్రిక్తతకు కారణమైతే దాన్ని ఒంటరిపాటు చేసి అంతర్జాతీయ సమాజాన్ని మన వైపుకి సమీకరించేదానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని ఆ ప్రయత్నాలకి సంపూర్ణమైన మద్దతు సిపిఎం ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం ఇక మూడవ విషయం రాష్ట్రానికి సంబంధించి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక సమావేశంలో ప్రసంగిస్తూ పీ ఫోర్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే దారిద్యాన్ని అంతటిని నిర్మూలిస్తానని చెప్పేసి దానికి ఒక పేరు కూడా పెట్టారు బంగారు కుటుంబాలు బంగారు కుటుంబాలు మార్గదర్శనం అని చెప్పేసి ఒక పథకం పెట్టారు దాని ద్వారా ఇరవై లక్షల మంది దరిద్రుల్ని ఆ స్థితి నుంచి ఉద్ధరిస్తామని చెప్పేసి కూడా చెప్పారు నాకు అనిపిస్తుంది ఇది పీఫోర్ పథకం బంగారు కుటుంబాల పథకం కాదు ఇది ఇది అగరబత్తి లాగా నాకు అనిపిస్తుంది మీకు అగరబత్తి అడ్వర్టైజ్మెంట్ చూసి ఉంటారు భక్తునికి దేవునికి భక్తునికి అనుసంధానం అని చెప్పేసి చెప్తుంటారు ఇది కూడా అట్లాగే ఉంది ప్రభుత్వం బాధ్యత ఏం లేదు నా బాధ్యత ఏం లేదు నేనేమి చేయను ఒక దరిద్రపు కుటుంబాన్ని తీసుకొస్తాం ఒక వేతనం తీసుకొస్తాం వాళ్ళిద్దరూ ఈయన ఈ పారిశ్రామికవేత్త ఆ కుటుంబాన్ని ఉద్ధరిస్తారు ఆ కుటుంబం ఈ పారిశ్రామికవేత్తకి మార్గదర్శిగా భావించి భక్తుడు దేవుడిని ఎట్ట పూజిస్తారు పూజించే ఈ పథకం ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఎన్నిక చేసి అక్కడ కుర్చీలో కూర్చోబెట్టింది వాళ్ళిద్దరిని అనుసంధానం చేయడం కోసం కాదు నువ్వు పరిపాలన చేయాలి నువ్వు ఉద్యోగం ఇవ్వాలి నువ్వు విద్యాసా కల్పించాలి నువ్వు ఆరోగ్యం కల్పించాలి వారికి కావలసిన ఉపాధి కల్పించాలి లేదు వ్యవసాయం చేసుకునే వాటికి అయితే వారికి కనీస వేతనం కల్పించాలి లేకపోతే భూమి తున్నుకునే వాడికి భూమి కల్పించాలి ఈ బాధ్యతలన్నీ చేయకుండా వారిద్దరిని అనుసంధానం చేసేస్తాను పీ ఫోర్ పథకం అని చెప్పేసి చెప్పడం ఇది ఎట్లా ఉందండి అమెరికా వాళ్ళు మనకి పిఎల్ పార్టీ అని చెప్పేసి అప్పుడు ఇచ్చేవాళ్ళు అట్లా దాన ధర్మాల మీద ఈరోజు రాష్ట్రాన్ని ఉద్ధరించాలని చెప్పేసి పద్ధతిలో మాట్లాడేది మంచిది కాదు ఇప్పుడు ఆయన చేయక్కర్లా చాలామంది పారిశ్రామికవేత్తలు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ అని చెప్పేసి కొంతమంది స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు గుడి కట్టేవాళ్ళు కొంతమంది చేసి చేస్తూనే ఉన్నారు వాళ్ళ వాళ్ళకి తగినట్టు ఇది ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకుంటుంది ఈరోజు పారిశ్రామికవేత్తలు లేకపోతే దయా బిల్ గేట్స్ గారు రెండు వందల బిలియన్ డాలర్లు మీరు పేపర్ల రోజు చూస్తున్నారు వారైన బెట్ ఆస్తి అంతటిని ఇచ్చేస్తున్నారు సరే వాళ్ళ దయా దాక్షిణ్యాలు ఒక భాగం కానీ ప్రభుత్వాల దయాద వారి దయా కోసం కాదు ప్రభుత్వాలు ఎన్నిక చేస్తుంది అందుకని చంద్రబాబు నాయుడు గారి ఫిలాసఫియే మంచి ఫిలాసఫీ కాదు అది ప్రజలను అవమానం చేసే ఫిలాసఫీ ప్రజలు హక్కు తమ హక్కు ఓటు హక్కుతోటి వేసి నేను గెలిపించారు ప్రజలకు సేవ కూడా గెలిపించారు అందుకని అనుసంధానం కోసం గెలిపించలేదని చెప్పేసి అది మేము భావిస్తున్నాం ఇది ఆ రకంగా ప్రజల్ని ఒక రకంగా ఎవరైతే పేదరికాన్ని అనుభవిస్తున్నారో ఆ పేదరికం నుంచి అధిగమించడం అనేది వాళ్ళ హక్కుగా ఉండకుండా అదేదో ఎవరు ఉద్ధరించే దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే పద్ధతిలో ఉన్నారు అది ఆలోచన మంచిది కాదు చంద్రబాబు నాయుడు గారు అది విరమించాలని చెప్పేసి నేను కోరుతున్నాను ఇది రాష్ట్రానికి సంబంధించి ఇంకేదైనా విషయాలుంటే శ్రీనివాసరావు గారు చెప్తారు దుర్వినియోగం చేసేవారిని అవసరమైన చట్టబద్ధమైన చట్టబద్ధమైన చర్యలు తీసుకోవచ్చు ఆ దుర్వినియోగం ఏంటో చెప్పమని చెప్పమనండి ప్రజలకు చెప్పమనండి పలాని పలాని వ్యక్తి బ్లాక్ చేసిన వ్యక్తి ఎక్కడో ట్విట్టర్ని ఇన్స్టాగ్రామ్ని వాళ్ళని చేసి వాళ్ళని బ్లాక్ చేయమనాల్సిన అవసరమే ఉంది ఈ వైర్ పత్రిక ఈ రకంగా చేస్తుంది ఇంత ఇంత పెద్ద యంత్రాంగం పెట్టుకొని వాళ్ళు చేసేదాన్ని కౌంటర్ చేయలేరా చేయగలరు అలాగే ఆ వ్యక్తి ఇద్దరు పేర్లు చెప్పాను ఆ భాషని అని చెప్పేసి వాళ్ళు ఏమి పోడ్కాస్ట్లో చెప్పారో వాటి అన్నిటి పాకిస్తాన్ ఏం చెప్పిందో నువ్వు చెప్పగలుగుతున్నావు పాకిస్తాన్ ఏం చెప్పగలుగుతుందో రోజు ప్రెస్ బీఫ్లో చెప్తున్నావు పలానా పలానా పోర్టల్స్ ఈ రకంగా చెప్తున్నాయి వాటిని నమ్మొద్దని చెప్పేసి ప్రభుత్వం చెప్పమనే ఇబ్బంది ఏముంది ప్రభుత్వానికి కూడా ఆ స్వేచ్ఛ ఉంది కానీ వాస్తవంగా అట్లా చెప్పాల్సిన వాటిని అన్నింటినీ కొనసాగిస్తున్నారు తనకు అనుకూలంగా వాటిని తనకు ఏమన్నా విమర్శలు వస్తే అటువంటి విమర్శల్ని నొక్కేస్తున్నారు అది అభ్యంతరం ఇప్పటికే ఇద్దరు అయ్యారు దేశం అంతా ఉన్నారు కదా నాయకులు సుమరయ్య గారు మా ప్రధాన కార్యదర్శి సీతారామయూరి ఇంకో కార్యదర్శి మా పార్టీలో ఆ సందర్భంలో ఎవరైతే పార్టీని నాయకత్వం ఇచ్చి ముందుకు తీసుకెళ్లరా అటువంటి వారిని ఎన్నుకుంటాం ఎంఏ బేబీ గారు ప్రస్తుత పరిస్థితులకి పార్టీని ముందుకు తీసుకెళ్లరు అను వెళ్ళగలరు అనుకున్నాం ఎన్నుకున్నాం ఇప్పుడు రోమ్లో పోప్ గారిని ఎన్నుకోవడానికి వారం రోజుల పాటు తలుపులు వేసుకొని అన్నీ చర్చించి ఎన్నుకున్నారు మేము కూడా అన్ని చర్చించి శ్రీనివాసరావు గారు ఇప్పుడే చెప్పారు అంటే లౌకికవాదక పార్టీ ఉన్న టీడీపీ ఈరోజు మతోన్మాదాన్ని విజానికి జరుగుతోంది మన పవన్ కళ్యాణ్ గారు కానీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు జరుగుతుండే యుద్ధం నేపథ్యంలో ఈ ముస్లిమ్స్ల పైన యుద్ధంగా ప్రకటించాలని అనుకోవచ్చా అంటే ఇప్పుడు జరుగుతున్న యుద్ధంలో వీళ్ళు మతోన్మాదం అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్లో గొంతుకుగా మారారు పవన్ కళ్యాణ్ గారు కానీ టీడీపీ అంటే వాళ్ళు చెప్పాల్సిన మాట వీళ్ళు చెప్తున్నారు ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ముస్లింస్ పైన జరుగుతున్నట్ట అంటే ఇప్పటికే ఎన్ఆర్సి కానీ బీసీ కానీ మొత్తం ఈ చట్టాలతో బాగా అభద్రతాభావంలో ఉన్నారు ముస్లిం ఈ దేశంలో ఇప్పుడు జరుగుతున్న యుద్ధం కూడా ఒక వివక్ష అంటే ముస్లింలు ప్రేరేపణ జరిగింది దానికి ఇక్కడ ముస్లింలు కూడా ఇండియాలో వీళ్ళని మద్దతు తెలియజేస్తున్నారు అనే చూస్తున్నారు అది నెట్టు చూసాను మొదటిది ఏంటంటే భారతదేశంలో చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ ఉగ్రవాదుల మీద మతంతో కులం ప్రాంతంతో నిమిత్తం లేకుండా ఐక్యంగా ఉన్నారు ఇది గొప్ప విషయం కాబట్టి తీసుకుని ముస్లింల మీద భారతదేశ ప్రజలు ముస్లింల మీద ఏమి యుద్ధం చేయడం లేదు ఉగ్రవాదుల మీద యుద్ధం చేస్తున్నారు ఆ ఐక్యత ప్రదర్శించారు కాశ్మీర్ దగ్గర నుంచి ఇక్కడ దాకా చూసినా ఎవరైనా అటువంటి ధోరణి చేస్తే ఆఖరికి అందరూ ఖండించే పరిస్థితి వచ్చింది కరాచీ స్టోర్స్ యొక్క బోర్డుని తీసేయాలని చెప్పేసి వైజాగ్లో కొంతమంది వెళ్ళి ఆందోళన చేశారు ఆఖరికి బీజేపీ వా అధ్యక్షుడే తప్పు మనం అందరం ఒకటే అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అది మీడియాలో అంతా వచ్చింది ఇటువంటి ఎన్నో అన్నీ ఘటనలు ఆ రకంగా మన దేశం ఈరోజు ఉగ్రవాదం మీద కొట్టడం మన దేశ ప్రజలు ఉగ్రవాదం మీద కొట్టారు పోరాడుతున్నారు అనేది ఫస్ట్ పాయింట్ రెండోది ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా కింద ఈరోజు ఉద్రిక్తతలు వచ్చినాయి ఆ ఉద్రిక్తతలు రావడానికి పాకిస్తాన్లో ఏ ఉగ్రవాదులు మకాం వేస్తున్నారు వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసే పరిస్థితి అది సరైంది భారతదేశం ఆ రకమైన ఒత్తిడి తీసుకురావాలి ఆ దానికి పరిమితం కాకుండా అంతకన్నా మించి యుద్ధ స్థాయికి పోకూడదని మా ఆశ అది పాకిస్తాన్ ఆ రకమైన పరిస్థితి సృష్టిస్తే దాని గొయ్యి దాని అది తవ్వుకున్నట్టు మన వైపు నుంచి అటువంటి పరిస్థితి సృష్టించుకోకుండా ఉంటాం అంతర్జాతీయంగా మన గౌరవం పెరుగుద్ది అనేది మన అభిప్రాయం కమ్యూనిస్ట్ పార్టీలో చెప్తాండి సమైక్యతని కదంటే ఇక్కడ చెప్పారు అంటే ఉగ్రవాదం పై జరగాలి దీన్ని పాకిస్తాని ఆ విధంగా దౌత్యపరమైన యుద్ధం చేయడం కోసం అంతర్జాతీయంగా ఒత్తిడి తీస్తారు సబ్మిషన్ సార్ ఇప్పుడు నేపాల్లో ఒక సంక్షోభ పరిస్థితి వచ్చినప్పుడు హెచ్చూరి గారు ఉన్నప్పుడు అక్కడ రాజకీయ ప్రచారం సంఘించడానికి వెళ్ళారు అంటే ఈ దౌత్య యుద్ధంలో సిపిఎం పార్టీగా దేశం నుంచి మీరు ఇలాంటి సలహాలు ఇవ్వబోతుందని కూడా మీరేమనిషేట్ తీసుకుంటాను తప్పకుండా అఖిలపక్ష సమావేశం వేశారు రెండుసార్లు వేశారు రెండుసార్లు మేము ఈ విషయమే చెప్పాం కానీ ఇక్కడ సర్వ ప్రభుత్వం వైపు నుంచి రావాలి మనం అభిప్రాయాలు చెప్పగలిగితే చెప్తాం ఈ ప్రభుత్వమే ఇప్పుడు సర్వస్వం మేము అన్నీ చేయగలం అనుకుంటున్నారు కాబట్టి వాడు చేయడం మంచిది

లాస్ట్ టైం మన అటాక్ జరిగినప్పుడు కూడా సిరీస్ ఆఫ్ అటాక్స్ గుజరాత్ నుంచి మొదలు ఢిల్లీలో కానీ మా హైదరాబాద్ లో కానీ నంబర్ ఆఫ్ బ్లాస్టింగ్ జరిగాయి దాడులు జరిగింది అయితే సర్జికల్ స్ట్రైక్ తర్వాత జరిగిన ఎన్నికలు బీజేపీని ఒక రాజకీయ ఎత్తుగడగా చూసిన తప్పిస్తే లబ్ధి పొందడానికి మరొకటి కాదనేది ఎప్పుడు వచ్చినా విమర్శ ఇప్పుడు యుద్ధం జరిగిన మేరక కూడా ఫ్యూచర్ లో ఈ స్ట్రాటజీ ఉన్నట్టు మీకు అనిపిస్తా ఉందా బీజేపీ మొదటిది ఏంటంటే బీజేపీ దీన్ని రాజకీయంగా వినియోగించుకుంటుందా లేదనేది ఒక భాగం వినియోగించుకునే వచ్చు వాళ్ళకి ఎందుకంటే పదవి ముఖ్యం కాబట్టి దేశం కన్నా వినియోగించుకోవచ్చు కానీ ఆ ఉగ్రవాదులు వచ్చి ఇక్కడ చంపడం అని చెప్పేసేది ఎవరితోటి నిమిత్తం లేకపోవడం జరిగింది దానికి బీజేపీగా కమ్యూనిస్టులంగా దాన్ని అందరం ముక్త కంఠంతో ఖండించాం దాన్ని ఆ ఘటనని ఈరోజు ఆ ఉగ్రవాదుల్ని ఒంటరిపాటు చేసేదానికి మనం ప్రయత్నం చేయడమా ఆ ఉగ్రవాద ఘటనను ఆసరాగా చేసుకుని రాజకీయంగా కూడా లబ్ధి పొందాలని చెప్పేసే ప్రయత్నం అది బీజేపీ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది కానీ మనం దాని మీద కాదు ఇప్పుడు దృష్టి మనం ప్రజలను ఐక్యంగా ఉంచి ఉగ్రవాదాన్ని ఒంటరిపాటు చేసి యుద్ధాన్ని రాకుండా నివారణ చేసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసేది మన ఉద్దేశం అందుకని ఆ బీజేపీ ఉద్దేశాల్లోకి ఇప్పుడు ప్రస్తుతం మనం బావడం లేదు ఆపరేషన్ ఆపరేషన్ అనేది వెంటనే ఆపాలనేది మా అభిప్రాయం ఎందుకంటే అక్కడ జరుగుతున్నది గిరిజనుల మీద యుద్ధం జరుగుతుంది సందర్భవశాత్తు అక్కడ మావోయిస్టులు ఉండొచ్చు కానీ గిరిజనుల మీద యుద్ధం జరుగుతుంది మొత్తం గిరిజన గ్రామాల నీటిని అడవుల్లో నుంచి తరిమేసి బయటికి నెట్టేస్తున్నారు అలాగే మావోయిస్టులు పరస్పరం యుద్ధంలో రావడం అది భాగం వాళ్ళని పట్టుకొచ్చి ఎక్కడో తీసుకొచ్చి కాల్చేసి ఆ రకంగా హత్యలు చేస్తున్నారు అది అది ఇది మనం అనుమతించకూడదు అందుకనే దాన్ని ఆపాలి పైపెచ్చు వాళ్ళు పదే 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 మేము చర్చలకు సిద్ధం అని చెప్పేసి చెప్తున్నారు ప్రభుత్వం యొక్క బాధ్యత ఎవరు ఎవరు అనే సమస్య కాదు ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే మేము చర్చలు జరుపుతున్నామని చెప్పాను వాళ్ళు చర్చలు జరపాలి నీ యొక్క నీ యొక్క అభిప్రాయాలు అంటే ఆ చర్చలో చెప్పాలి కానీ బయట వాళ్ళు కండిషన్లు పెట్టడం వేరు ప్రభుత్వమే కండిషన్లు పెట్టడం వేరు అది చాలా అన్యాయమైన విషయం ప్రభుత్వం ప్రజల మీద కండిషన్లు పెట్టడం ఏంటి నేను విమర్శించేవాళ్ళు కావచ్చు ప్రభుత్వం బాధ్యత ఏమిటంటే పిలవాలి మాట్లాడాలి మాట్లాడిన సందర్భంలో ఏం మాట్లాడతారని వాళ్ళు ఇష్టం అందుకని నిర్హాయత్వంగా గౌరిస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి మా అభిప్రాయం అంటే రాజశేఖర ఆ రోజు ఆ రోజు చారిత్రక తప్పిదం వరకు ఇప్పుడు తప్పిదాము అనుకోవచ్చు మళ్ళీ ఓకే థ్యాంక్ యూ